హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా హోమ్ మేడ్ సోప్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇలా చేసుకున్న soap మనకి ట్యాన్ రిమూవ్ అవ్వడానికి, అలాగే స్కిన్ వైట్నింగ్కి, గ్లోయింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈ హోమ్ మేడ్ సోప్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను soap చేయడానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు soap బేస్ని తీసుకున్నానండి. ఇవి మనకి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్లో ఉంటాయి. ఇలా తీసుకొచ్చిన వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. మీ దగ్గర soap బేస్ అవైలబుల్లో లేకుంటే పియర్ సోప్తో ఇలా ముక్కల్లాగా కట్ చేసి soap బేస్ తయారు చేసి soap చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా నేను రెండు soap బేస్లని కట్ చేసుకొని తీసుకున్నానండి. ఈ ముక్కలను తీసి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు మైసూర్ పప్పును వేసుకోవాలి. దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా పౌడర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మైసూర్ పప్పు పౌడర్ని, అలాగే ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, వన్ టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ని వేసుకొని, ఇప్పుడు ఇందులోనే టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ని వేసుకొని, ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె, ఇప్పుడు దీంట్లోనే రెండు విటమిన్ ఈ క్యాప్సిల్స్ని వేసుకోవాలి. వీటి వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏముండవండి. ఇవి స్కిన్ గ్లోయింగ్కి చాలా బాగా పనిచేస్తాయి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇది మిక్స్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే దీంట్లో కొంచెం రోజ్ వాటర్ కానీ వాటర్ కానీ వేసి కలుపుకోవచ్చు. soap బేస్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే కరిగించుకోవాలి. కాబట్టి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొన్ని నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నె పైన ఒక గిన్నె పెట్టేసి దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న soap బేస్ ముక్కల్ని వేసుకొని ఈ soap బేస్ కరిగే వరకు కరిగించుకోవాలి. ఈ soap బేస్లో వాటర్ పడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా soap బేస్ మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా కలుపుతున్న కొద్దీ soap బేస్ ఈజీగా కరిగిపోతుంది. చూడండి, మొత్తం soap బేస్ కరిగిపోయింది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న దాన్ని ఇందులోకి వేసుకోవాలి. soap బేస్ వేడి ఉండగానే దీన్ని వేసుకోవాలండి. స్టవ్ మీద గిన్నె అలాగే ఉంచి దీన్ని వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ గిన్నె పై నుండి దాన్ని దించేసి పక్కకు పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇక్కడ నేను సిలికాన్ మౌల్డ్స్ తీసుకున్నానండి. ఈ సోప్ మౌల్డ్స్లోకి మనం కొద్ది కొద్దిగా దీన్ని పోసుకోవాలి. మీ దగ్గర సోప్ మౌల్డ్స్ కనుక అవైలబుల్లో లేకుంటే ప్లాస్టిక్ బౌల్స్కి ఆయిల్ అప్లై చేసి సోప్ చేసుకోవచ్చు. ఇలా అన్నిట్లోకి పోసిన తర్వాత దీన్ని ఒక రెండు మూడు గంటల పాటు మామూలుగా బయట పెడితే ఇవి తొందరగానే సెట్ అయిపోతాయండి. లేకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే వన్ అవర్ వరకే ఇవి ఈజీగా వచ్చేస్తాయి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా ఇంట్లో చేసుకున్న సోప్తోనే ట్యాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే స్కిన్ వైట్నింగ్కి, గ్లోయింగ్కి చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు మనకి మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ చాలా రకాల హోమ్ మేడ్ సోప్స్ దొరుకుతున్నాయి కదండి. వాటిని కొనుక్కోకుండానే ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఏ సోప్ కావాలంటే ఆ సోప్ని మీరు తయారు చేసుకొని యూస్ చేసుకోవచ్చు. స్కిన్ వైట్నింగ్కి కానీ, గ్లోయింగ్ కానీ, ట్యాన్ రిమూవ్ కానీ దేనికైనా కూడా ఇలా సోప్స్ మనం ఇంట్లోనే తయారు చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ ఛానల్లో చాలా రకాల హోమ్ మేడ్ సోప్స్ వీడియోస్ ఉన్నాయండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.